Congress సమాధికి తాపీ మేస్త్రీలెవరు? ఇంతకు ముందేమో గాని ఇప్పుడు ఢిల్లీ హెడ్ క్వార్టర్స్ నుంచి కింద దాకా వినిపిస్తున్న పేరొక్కటే, that is డిగ్గీ రాజా ఉరఫ్ దిగ్విజయ్ సింగ్. నిన్నటికి నిన్న హైదరాబాద్కొచ్చిన డిగ్గీని మేమంటించిన మిర్చి మంటలకు ఆజ్యం పోయమని లోకల్ కాంగ్రెస్ టాలెంట్ రిక్వెస్ట్ చేస్తే సొంత కొంపకే నిప్పంటించిన ఘనుడీన. శబాష్ డిగ్గీ, నీ చేతకానితనంతో చేసిన ఒకే ఒక్క ట్వీట్ అగ్గిపుల్ల అవసరం లేకుండా తెలంగాణలో మంట పెట్టేసింది. తెలంగాణ యువతను ISIS అనబడే టెర్రరిస్ట్ మూకలోకి తెరాస ప్రోత్సహిస్తుందంటూ నోరు పారేసుకున్నాడు ఈయన. వెంటనే కౌంటర్ అటాక్, కేటీఆర్ నుంచి రిటర్న్ గిఫ్ట్. కాంగ్రెస్ గూట్లో మిణుకు మిణుకుమంటూ వెలుగుతున్న ఆ మిర్చి దీపం ఈ ఊదిన ఒక్క ఊఫ్తో పూర్తిగా ఆరిపోయింది. మేం కష్టపడి రాజేసుకున్న మిర్చి మంటను ఫైరింజన్ అవసరం లేకుండానే ఈ డిగ్గీ దొర ఆర్పేయడం పట్ల అక్కడ అసహనాలు, అసంతృప్తులు ఆరంభం. ఎందుకొచ్చావయ్యా బాబు, అవతలోడింటికి నిప్పు పెట్టమంటే బట్ట కాల్చి ఒంటి మీదే వేసుకున్నట్టుంది నీ నిర్వాకం అంటూ కాంగ్రెస్ వాళ్ళ అరుపులు రీసౌండ్లో వినిపిస్తున్నాయి. మొన్న జరిగిన ఎన్నికల్లో ఈయనగారి ఇన్ఛార్జిగిరితో గోవా కాంగ్రెస్లో మూటగట్టుకున్న అపకీర్తి, అవమానాలతో అసలు పదవే ఊడిపోయింది. అప్పట్లో విభజన నేపథ్యంలో కాంగ్రెస్కు తెలంగాణలో సింహాసనం దక్కుతుందని పిచ్చి పిచ్చి స్కెచ్లేసి సంకనాకించేసిన ఈ డిగ్గీయుడు ఇప్పుడు మళ్లీ లోకల్ పాలిటిక్స్లో కాళ్లు వేళ్లు పెట్టి కెలికేసుకుంటున్న తీరే అత్యంత ధైర్యం. ఒకప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రుల్లో శాబాష్ అనిపించుకున్న ఈ మధ్యప్రదేశ్ రారాజు కాంగ్రెసోళ్లను బొచ్చెలు పట్టించి అడుక్కునే స్థాయికి కూడా పనికి రాకుండా చేస్తున్నాడన్నది ఆయన సొంత గూట్లో నుంచే వినిపిస్తున్న వెటకారం. ఈయన రెండో పెళ్లి, ప్రేమ పురాణాలు పర్సనల్ అనుకుని ఆ కాంగ్రెస్ అధిష్టానం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటే అమ్మో ఆయన రాహుల్ కే గాడ్ ఫాదర్ లాంటోడు, ఆయనతో పెట్టుకుంటే పళ్ళు కూడా రాలిపోతాయని సైలెంట్ అయిపోయిన కాంగ్రెస్ టోపీలోళ్లకు ఇప్పుడు తమ గోచీలు ఊడిపోతున్న దృశ్యాలు బిగ్ స్క్రీన్ మీద కనిపించి దడ పుట్టిస్తున్నాయి. కాంగ్రెస్ సమాధికి కొత్త తాపీమేస్త్రి ఎవరంటే చూపుడు వేళ్లన్నీ సరిగ్గా ఈ డిగ్గీ మీదే. Diggi digging the grave of Congress.